వెల్లటూరు గ్రామ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Sri Datta super speciality hospitals Vinukonda వారు నిర్వహించు ఉచిత వైద్య శిబిరం తేదీ ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. స్థలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, వెల్లటూరు గ్రామం, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఈ వైద్య శిబిరం నందు అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే పరీక్షించి ఉచితంగా ఈసీజీ, బీపీ, షుగర్ పరీక్షలు చేసి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును. గుండె, బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు, ఎముకలు, కీళ్లు మరియు మోకాళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత సమస్యలు, ప్రసూతి మరియు స్త్రీ వ్యాధులకు మరియు అన్ని రకాల వ్యాధులకు ప్రముఖ వైద్య నిపుణుల ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య సలహాలు, సూచనలు అందించబడును. అన్ని రకాల ఎమర్జెన్సీ కేసులకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యుత్తమ వైద్య సేవలు మన శ్రీదత్త హాస్పిటల్స్ నందు లభించును. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి. Phone number nine five eight one eight three two six one two. అత్యవసర పరిస్థితుల్లో మీకు అసలైన భరోసా Sri Datta super speciality hospitals, railway gate ప్రక్కన, ఏనుగుపాలెం రోడ్, వినుకొండ. అపాయింట్మెంట్ కొరకు toll free number one eight double zero five six nine double two double three.